గోల్డ్ స్మగ్లింగ్ కేసులో కీలక మలుపు నటి రన్యారావుకు ఏడాది జైలు శిక్ష విధింపు రాయలసీమ సస్యశ్యామలం ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కీలక వ్యాఖ్య రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం సికింద్రాబాద్ లో ఉదయం నుంచి ఓ భారీ ఫ్లెక్సీ రాజకీయ వర్గాల్లో ప్రజల్లో తీవ్ర కలకలం సృష్టిస్తోంది జూబ్లీ బస్ స్టాండ్ ప్రధాన రహదారిపై ఓ భారీ యాడ్ బోర్డు వెలిసింది ఈ బోర్డులో ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి ఏ టూ జెడ్ ఆక్రమాలు అంటూ తీవ్రమైన ఆరోపణలతో కూడిన అంశాలు ప్రచురితమై ఉండడం షాక్ షాక్కి గురిచేసింది ఉదయాన్నే ఈ ఫ్లెక్సీని చూసిన పోలీసులు ఒక్కసారిగా అవాక్కయ్యారు వెంటనే రంగంలోకి దిగిన డీఆర్ఎఫ్ టీం ఆ ఫ్లెక్సీని తొలగించే పనిలో నిమగ్నమైంది ఇంత భారీ ఫ్లెక్సీని రాత్రిపూట ఎవరు ఏర్పాటు చేశారనే కోణంలో పోలీసులు పార్కింగ్ సిబ్బందిని విచారిస్తున్నారు ఈ ఘటనపై ఉత్కంఠ కొనసాగుతోంది రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం సికింద్రాబాద్ లో ఉదయం నుంచి ఓ భారీ ఫ్లెక్సీ రాజకీయ వర్గాల్లో ప్రజల్లో తీవ్ర కలకలం సృష్టిస్తోంది జూబ్లీ బస్టాండ్ ప్రధాన రహదారిపై ఓ భారీ యాడ్ బోర్డ్ వెలిసింది ఈ బోర్డు ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి ఏ టు జెడ్ అక్రమాలు అంటూ తీవ్రమైన ఆరోపణలతో కూడిన అంశాలు ప్రచురితమై ఉండడం షాక్ కి చేసింది ఉదయాన్నే ఈ ఫ్లెక్సీని చూసిన పోలీసులు ఒక్కసారిగా అవాక్కయ్యారు వెంటనే రంగంలోకి దిగిన డీఆర్ఎఫ్ టీం ఆ ఫ్లెక్సీని తొలగించే పనిలో నిమగ్నమైంది ఇంత భారీ ఫ్లెక్సీని రాత్రిపూట ఎవరు ఏర్పాటు చేశారనే కోణంలో పోలీసులు పార్కింగ్ సిబ్బందిని విచారిస్తున్నారు ఈ ఘటనపై ఉత్కంఠ కొనసాగుతోంది రైట్ మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు ఫిర్యాదులు రావడంతో క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు ఇద్దరు వైసీపీ కీలక నేతలను అధిష్టానం సస్పెండ్ చేసింది శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన నవీన్ నిచ్చల్ కొండూరు వేణుగోపాల్ రెడ్డిని పార్టీ సస్పెండ్ చేసింది పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఊరుకునేది లేదని అధిష్టానం హెచ్చరించింది వైసీపీలో ఈ కీలక పరిణామం హిందూపురంలో చర్చనీయాంశంగా మారింది

కొండూరు వేణుగోపాల్ రెడ్డి నవీన్ నిచ్చల్ చాలా ఇళ్లుగా వైసీపీలో కొనసాగుతున్నారు పార్టీ ఆవిర్భావం సమయంలో హిందూపురంలో తొలి వైసీపీ గా వేణుగోపాల్ రెడ్డి ఉన్నారు మరోవైపు హిందూపురంలో నవీన్ నిచ్చల్ బలమైన నేతగా గుర్తింపు పొందారు రెండు వేల పద్నాలుగులో నందమూరి బాలకృష్ణపై నవీన్ నిచ్చల్ పోటీ చేశారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బాలకృష్ణపై వైసీపీ నుంచి కొండూరు దీపిక పోటీ చేసి ఓడిపోయారు దీపికకు వేణుగోపాల్ రెడ్డి నవీన్ నిచ్చల్ అండగా నిలబడ్డారు అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో హిందూపురం వైసీపీ అభ్యర్థిగా తనకే టికెట్ వస్తుందని నవీన్ నిచ్చల్ ఇటీవల ఓ కార్యక్రమంలో బహిరంగ ప్రకటనతో వర్గం గురైనట్లు సమాచారం ప్రస్తుతం హిందూపురం వైసీపీ గా ఉన్న దీపిక ఫిర్యాదుతోనే ఆయన మీద సస్పెన్షన్ వేటు వేసినట్లు తెలుస్తోంది ఏదేమైనా ఇద్దరు కీలక నేతలను అధిష్టానం సస్పెండ్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన బంగారం అక్రమ రవాణా కేసులో కన్నడ నటి రణ్యారావుకు బెంగళూరు కోర్ట్ బిగ్ షాక్ ఇచ్చింది ఆమెకు ఒక ఏడాది జైలు శిక్ష విధించింది ఇటీవలే నటి రణ్యారావు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను కొట్టేసిన బెంగళూరు కోర్ట్ తాజాగా ఆమెకు ఒక ఏడాది పాటు జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది అంతేకాక ఈ ఏడాది కాలంలో రణ్యరావు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కూడా బెంగళూరు కోర్టు రద్దు చేసింది ఈ పరిణామాల నేపథ్యంలో నటి రణ్యరావు ఏడాది పాటు జైల్లోనే ఉండనున్నారు విదేశీ మారక ద్రవ్య పరిరక్షణ స్మగ్లింగ్ నిరోధక చట్టం కింద ఆమెకు కోటి ఏడాది జైలు శిక్షను ఖరారు చేసింది సహాయ సంఘాల మహిళలను కోటేశ్వరులుగా మార్చాలన్నదే సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు ప్రజాప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా వివరిస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ తెలిపారు సంగారెడ్డిలో నిర్వహించిన ఇంద్ర మహిళా శక్తి సంబరాల కార్యక్రమానికి వారు పేజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రవీణ్లతో కలిసి హాజరయ్యారు కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని మంత్రి దామోదర్ రాజనరసింహ పేర్కొన్నారు ఈ కార్యక్రమం అవి మనము గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు జరుపుకుంటున్నామో అందుకే నియోజకవర్గంలోని మహిళా సంఘాలకు చీఫ్ గెస్ట్ గా వచ్చిన లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ నారాయణ నారంకేడ్ ఎమ్మెల్యే గారు సంజయ్ రెడ్డి గారు కలెక్టర్ ప్రవీణ మేడం గారు అదేవిధంగా ఎస్పీ గారు టీజీఐసి చైర్మన్ నిర్మల జగారెడ్డి గారు గతంలో మీరందరూ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అలాగే ఆరోగ్య మంత్రి రామకల్ రాజనర్శన్ గారు మరి నాయకుల ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు మరి పైన్ గారు నేను కలిగి చేసిన ప్రతినిధి అలాగే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవన్నీ ఎన్నో ఈ వర్గం ఆ కాదు ప్రతి వివిధ కార్యక్రమాలు చేపడతాం రెండు లక్షలు ఆ లోన్ క్లియర్ చేయడానికి కూడా గ్రూప్స్ కి ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ కూడా మనకి గవర్నమెంట్ నుంచి మన జిల్లాకి అందజేయడం జరిగింది ఈ రోజు వీటితో పాటు మనం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ప్రతి ఒక్కరు కూడా మన మహిళా గ్రూప్స్ ద్వారా ఏర్పాటు చేసుకొని జిల్లాలో మనము ఇరవై ఆరు కోట్లతో ఇందిరా మహిళా శక్తి సంబరాలు జిల్లాలో మన జిల్లా హెచ్చి అధికారికంగా మనము ఈ పండుగ వాతావరణంలో ఈ వేడుకలని మనం జరుపుకుంటున్నాము చీఫ్ గెస్ట్ గా వచ్చిన లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ మినిస్టర్ వేయి గారు అదేవిధంగా హెల్త్ మినిస్టర్ విధంగా నారాయణ కక్షదారులు ప్రజలు రాజీ మార్గాన్ని ఎన్నుకుంటే ప్రశాంత రాజమార్గంలో నడుచుకుంటూ జీవితాలను సాగించవచ్చని మండల లీగల్ సర్వీస్ కమిటీ చైర్మన్ జూనియర్ సివిల్ కోర్టు జడ్జి పూర్ణిమాదేవి అన్నారు తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం మండలంలో ఏపీ లీగల్ సర్వీస్ అధారిటీ ఆదేశాల మేరకు వారం రోజుల పాటు నిర్వహించే అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు మీడియేషన్ ఫర్ ది నేషన్ అనే కార్యక్రమంపై పాకాల ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో విద్యార్థులతో సమావేశం నిర్వహించారు చట్టం దృష్టిలో అందరూ సమానులే చట్టానికి ప్రజలందరూ కట్టుబడి ఉండాలని చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడరాదని విద్యార్థులకు పూర్ణిమాదేవి సూచించారు హంద్రీనివామ సస్య శ్యామలంగా మారుతుందని ఎమ్మెల్సీ చిత్తూరు జిల్లా కుప్పం టీడీపీ కార్యాలయంలో శ్రీకాంత్ సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఏపీఎస్ ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం డాక్టర్ సురేష్ బాబు పాల్గొన్నారు ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందించడంతో పాటు తాగునీరు అందించడమే లక్ష్యంగా స్వర్గీయ ఎన్టీఆర్ హందేనివాకు శ్రీకారం చుడితే సీఎం చంద్రబాబు రాయలసీమ ప్రజలన కలను సాకారం చేస్తున్నారని వారన్నారు ట్యాంకర్ల ద్వారా కాలువలో నీళ్లు సరఫరా చేసి కుప్పానికి నీరు తెచ్చామంటూ జగన్ ప్రభుత్వం ఓట్ల కోసం అసత్య ప్రచారం చేసుకుంది అంటూ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మండిపడ్డారు ఇలా ఏ విషయంలో అయినా గత ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి తేడా ఏమంటే విషయ పరిజ్ఞానం కానీ చెత్తశుద్ధి కానీ రెండూ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూసాం ఆనాడు వచ్చి ఒక పెద్ద సెట్టింగ్ సినిమా సెట్టింగ్ వేసి చాలా వైరల్ కూడా అయిందని బటన్ నొక్కి నేను నీళ్లు వదిలేనని చెప్పనేసి చెప్తే సాయంత్రానికి వాడుకి తీసుకొచ్చిన గేట్లు కూడా ఎస్ఎల్ఫై సంగతి మన మీడియా మిత్రులకి కుక్కో నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు అలా కాకుండా ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన ఈ పన్నెండు నెలల్లోనే రమారమి బ్యాలెన్స్ ఉన్న పనుల్లో ఎనభై పైచిలకు శాతం పనులు పూర్తి చేసి ఈ ఆగస్టు కల్లా పనులు పూర్తి చేసి తిరుమల శ్రీవారి ఆలయంలో సాలకట్ల ఆనివార ఆస్థానం పుష్ప పల్లకీ సేవ వైభవంగా జరిగింది వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన పల్లకిపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు ఆలయ నాలుగు మాడా వీధుల్లో భక్తులకు అభయమించారు ఈ కార్యక్రమంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు బోర్డు సభ్యులు పనబాక లక్ష్మి అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం పేష్కార్ రామకృష్ణ ఇతర అధికారులు పాల్గొన్నారు ఇప్పటి వరకున్న బుల్టెన్ అప్డేట్స్ మరో బులిటెన్ తో మళ్ళీ కలుద్దాం